పద్నాలుగు వేల రూపాయలు. ఏ పద్నాలుగు వేల ఐదు వందలు, పద్నాలుగు వేల ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, పదిహేను వేల రూపాయలు. ఏ పదిహేను వేల రూపాయలు తమ్ముడు. ఆ పదిహేను వేల రూపాయలు. ఏ దో అడై యాభై ఒకటి, యాభై ఒకటి, ఒకటి యాభై, రెండు రూపాయలు డబల్, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, యాభై ఐదు రూపాయలు. ఏ పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, పదిహేను వేల ఐదు వందలు, ఐదు యాభై, ఆ యాభై ఏడు రూపాయలు. ఏ పదిహేను వేల ఏడు వందలు, ఏడు యాభై, ఏడు యాభై, ఏడు యాభై, ఆ ఎనిమిది రూపాయలు. అంకుల్ రండి మీరు. ఎనిమిది రూపాయలు, ఎనిమిది రూపాయలు బతికేస్తారు. ఎనిమిది రూపాయలు, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, పదిహేను వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. ఏ దో ఎనిమిది యాభై, ఎనిమిది యాభై. జరగండి జరగండి, మా తమ్ముడు వస్తాడు, జరగండి జరగండి జరగండి, మా తమ్ముడు వస్తాడు. ఆ ఎనిమిది యాభై, ఎనిమిది యాభై పత్తి అంటే కొట్టేస్తా. మన పేరు ఉండాలి తమ్ముడు. అన్న అన్నయ్య పెట్టాడు తమ్ముడు కొనడానికి ఉండాలా. ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, లే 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 ఎనిమిది యాభై, తొమ్మిది అయినా కొట్టేస్తా, డెబ్బై ఐదు రూపాయలైనా కొట్టేస్తా.
అన్నదమ్ములం పెట్టుకుంటే బాగుంటుంది, అల్లుళ్ళకు బాగున్నాడు.
ఆ ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, పదిహేను వేల ఎనిమిది వందల యాభై రూపాయలు.
అరే తమ్ముడు సందీప్
ఏ దో రే పోనే. ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఎనిమిది యాభై, ఆ తొమ్మిది రూపాయలు. ఏ దో రే పోనే. ఏమంటే జగదీష్ గారు కొట్టేస్తున్నా.
అన్ని ఏ కాని గురుగారు
వారిదే ఎనిమిది యాభై, తొమ్మిది రూపాయలు పెట్టమని కొట్టేస్తారు. ఆ తొమ్మిది రూపాయలు. ఏ దో రే పోనే. తీరు తీరు.
రాసుకోండి రాసుకోండి.
ఈరోజు
కొత్త మిర్చి జెండా పాట ధర పదిహేను వేల తొమ్మిది వందల రూపాయలు. కొత్త మిర్చి జెండా పాట ధర పదిహేను వేల తొమ్మిది వందల రూపాయలు.
ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ కొత్త మిర్చి జెండా పాట ప పదిహేను వేల తొమ్మిది వందల రూపాయలు. టుడే ఖమ్మం మిర్చి మార్కెట్ ఏసీ మిర్చి సారీ కొత్త మిర్చి జెండా price fifteen thousand nine hundred rupees జెండా పాట. ఈరోజు కూడా మన ఖమ్మం మిర్చి మార్కెట్కి ఏసీ మిర్చి కొత్త మిర్చి ధరల ఇన్ఫర్మేషన్ వీడియో తొమ్మిది లేదా పది గంటలకి ధరలు మార్కెట్లో కొనగ కొనుగోలు ఎలా ఎలా జరుగుతున్నాయి అనే ఇన్ఫర్మేషన్ వీడియో మన ఛానల్ రావడం జరుగుతుంది. ఈ వీడియో మీరు నచ్చితే లైక్ చేయండి, తోటి రైతులు తెలియపరచండి, వాళ్ళు కూడా తెలుసుకున్నారు మార్కెట్లో ధర ఎంత పెరిగింది ఎంత తగ్గిందని. నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు రెండు వందల రూపాయలు జెండా పాట కొత్త మిర్చికి పెరిగిందని చెప్పుకోవచ్చు. నిన్న పదిహేను వేల ఏడు వందలు, ఈరోజు పదిహేను వేల తొమ్మిది వందల రూపాయలు జెండా పాట.